పరివాహక ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరికి వరద పోటెత్తుతోంది. ఎగువన కురుస్తున్న వానలకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 89,466 క్యూసెక్కుల వరద చేరుతోంది. శ్రీరామ్ సాగర్ పూర్తి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం 1081 అడుగులకు చేరింది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 80.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 53 టీఎంసీలకు చేరువైంది. కాకతీయ కాలువ ద్వారా 5,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. నిర్మల్ జిల్లాలో కడం జలాశయానికి భారీగా వరద చేరుతోంది. కడం జలాశయం పూర్తి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుతం 693 అడుగులకు చేరింది. జలాశయం 12 గేట్లు ఎత్తి 1,10,849 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వరద నీరు భారీగా చేరుతోంది. ఈ ప్రాజెక్టు పూర్తి నిల్వ సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 15.5 టీఎంసీలకు చేరింది. ఎల్లంపల్లికి 13,007 క్యూసెక్ల వరద వస్తుండగా అంతే మొత్తాన్ని Hyderabad metro water supply, NTPC అవసరాలు నంది పంప్ హౌస్ ద్వారా విడుదల చేస్తున్నారు. భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు మేడిగడ్డ బ్యారేజీకి వరద ఉధృతి పెరిగింది. ఎగువ నుంచి 3,10,080 క్యూసెక్కుల వరద వస్తుండగా అంతే మొత్తం దిగువకు వదులుతున్నారు. వరద ఉధృతికి కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద జలకల సంతరించుకుంది. అటు సింగూర్ నుంచి భారీ వరదతో ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గ భవానీ ఆలయం 3 రోజుల జల దిగ్బంధంలో చిక్కుకుంది. రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక పూజలు చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు.
వనదుర్గాణముత్తువం దేవీ నమస్తు వనదేవీ నమస్తు దుర్గా నమస్తు వనదుర్గా నమస్తు దేవీ నమస్తు వనదేవీ నమస్తు.